రైట్.
ఓకే.
సో విషయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ ఎనభై ఎనభై సీట్ల పై గెలిచిన ఎనభై ఎనిమిది సీట్లు గెలిచినాక వాళ్ళు సేమ్ ఇదే టైంలో ఎంపీ ఎలక్షన్ తీసుకున్న
ఎనభై ఎనిమిది రెండు వేల పంతొమ్మిది ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి.
తీసుకున్న స్లోగన్ ఏంటిది? కారు సారు పదహారు. అంటే ఒక ఒక ప్రభుత్వము అధికారంలోకి వచ్చినాక ఎంత కాన్ఫిడెంట్గా ఉంటుందో దానికి నిదర్శనము వాళ్ళు తీసుకున్న స్లోగన్. కానీ ఇవాళ మొన్న నాలుగు నెలల క్రితం గెలిచిన Congress government ఆ ఆ స్టేజ్లో కాదు, దాంట్లో సగం కూడా హుషారు కానీ ఆ కాన్ఫిడెన్స్ కానీ చూపించలేకపోతుంది. వాళ్ళంతలో వాళ్ళే మాకు పది సీట్లు వస్తాయి, మిగతా సీట్లు వేరే వాళ్ళకి వస్తాయి అని క్లియర్గా వాళ్ళంతలో వాళ్ళే ఓటమిని ఒప్పుకున్నట్టే మాట్లాడుతున్నారు. దీనికి కారణం ఏముంటుందంటావు?
అయితే దీనికి గల కారణాలు ఏం కనబడుతున్నాయంటే, వాస్తవానికి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తా అనుకోలే,
అనుకోలే, ఇది ఊహించిన గెలుపు కాదు.
ఊహించని గెలుపు కాదు, ఊహించలే వాళ్ళు గెలుస్తామని.
రైట్, కరెక్ట్.
ఎందుకు ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ ఎందుకు లేదంటే వాళ్ళు ఊహించలేదు.
అవును,
ఆ ఊహించకపోవడం వల్ల ఏమైందంటే ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చారు.
గుప్పిరు.
ముఖ్యంగా ఆరు హామీలు. ఈ ఆరు హామీలలో ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా ఒక విధి విధానాలు ప్రకటించి నూట ఇరవై రోజులలో ఏది కూడా అమలు చేయలేదు. ఒక ఫ్రీ బస్సు తప్ప. ఆ ఫ్రీ బస్సు కూడా ఒక వర్గము సంతోషపడుతుంది, మిగతా వర్గాలు ఇబ్బంది పడుతున్నాయి.
అవును,
దాన్ని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ అమలైందని చెప్పడానికి లేదు
సక్సెస్ అమలు పక్కన పెడితే అది సక్సెస్ అని చెప్పడానికి లేదు అది.
లేదు ఎందుకంటే ఆటో వాళ్ళు, తర్వాత ఆర్టీసీ కార్మికులు, ఆర్టీసీ సంస్థ కొంత దానివల్ల ఇబ్బంది జరుగుతుంది.
అవును అవును, బస్సు యూజ్ చేసేటోళ్ళు కూడా వాళ్ళు కూడా సుఖం లేదు.
వాళ్ళు కూడా ఆటోలు కూడా శిగలు శిగలు పట్టుకుని కొట్టుకుంటూ
ఆల్రెడీ కరెక్ట్గా పీక్ టైంలో ప్యాక్ అవుతున్నాయి బస్సులు, నెంబర్ ఆఫ్ బస్సులు లేవు, తగ్గిస్తుంది.
నెంబర్ ఆఫ్ బస్సులు తగ్గిస్తుంది.
ఆ సీట్లని ఇట్లా దాన్ని తీసుకొచ్చి ఇట్లా చేస్తారంట.
రకరకాల ఇబ్బంది, ఎన్ని ఇబ్బందులు పెట్టాలనో అన్ని ఈ అంటే వీళ్ళకి ఒక అవగాహన లేక హామీలు ఇచ్చారు.
అవును
ఎందుకంటే గెలవమనే ఉద్దేశమే ఉండే వాళ్ళకు. మేము కేసీఆర్ని కొట్టలేము, గెలవం, ఏదో ఒకటి హామీలు ఇద్దాం, మన నోటికి వచ్చిన హామీలు ఇచ్చింది.
అవును అవును అవును, చూద్దాం అంటే కొండ కొండకి ఎంటర్ కేసు లాగినట్టు
అదృష్టం ఏంటంటే వచ్చింది, కొండ వచ్చేసింది.
ఎంటర్ కొండ వచ్చేసింది, ఎంటర్కి వచ్చింది.
అయితే దీనికి ముఖ్యంగా ఈ ఆరు హామీలలో ఇంకొకటి, ఈ ఆరు హామీలు ఇచ్చారు కదా, వచ్చిన పది రోజులనే డిసెంబర్ ఎయిత్ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండు. వన్ వీక్లోనే డేటా ఎంట్రీ అని అందరి కాడ, ప్రజల కాడ, బీపీఎల్ లోపు ఉన్న వాళ్ళందరి కాడ అప్లికేషన్ తీసుకుందామని ప్రకటన చేసిండు
అదే ఈ ఆరు గ్యారంటీల అమలుకి అప్లికేషన్ తీసుకుంటున్నామని చెప్పి Abhayahastam దరఖాస్తులని ఇటు పక్క రేవంత్ రెడ్డి, ఇటు పక్క బట్టి బొమ్మేసి ఒక ఫామ్ తీసిర్రు.
అని ప్రకటన చేసారు. అవును అవును చేసారు.
దాంట్లో అన్ని ఆరు గ్యారంటీకి సంబంధించిన అన్ని పథకాలు టిక్కులు పెట్టే ఆప్షన్ ఉంది.
అన్ని అన్ని వెల్ఫేర్ స్కీమ్లకు కావాల్సినటువంటి అన్నీ ముద్రించారు అందులో.
అవును.
ఆ ఇన్ఫర్మేషన్ అంత ఉన్నది అన్నిటి
అంటే ఒకటే అప్లికేషను అన్ని గ్యారంటీలకి ఇది ఒకటే అప్లికేషన్ సరిపోతుంది.
పెన్సిలిన్ సర్వ సర్వరోగ నివారణ అనేసి అందంగా తీసుకున్నారు.
ఆ, సర్వరోగ నివారణ, ఆ, అట్లా ఉమ్. తీసుకున్నారు.
ఓకే, మంచిదే.
రేషన్ కార్డు కూడా తీసుకున్నారు దాంట్లోనే.
అవును, అన్నీ ఇక బీపీఎల్కి సంబంధించిన అన్నిటి స్కీములు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుందో వెల్ఫేర్ స్కీమ్స్, ఆ స్కీమ్స్ అన్నీ వచ్చే విధంగా దాన్ని తయారు చేసారు.
ఉమ్. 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 అవును.
దానికి నలభై రూపాయలు ధర పెట్టింది.
ధర కాదు, ఫ్రీగా అన్నారు కానీ దొరకలే.
దొరకలేదు, నలభై రూపాయలు వంద రూపాయలు పెట్టుకొని కొన్నారు.
బ్లాక్లో కొనుక్కున్నారు, కొన్నారు జనాలు పాపం.
కొంతమందికి సూచాయగా ఇచ్చిర్రు.
ఉమ్. అవును.
అదొక భాగం అయితే అందులో దాదాపు ఒక నాలుగైదు రోజులు వారం రోజులు కష్టపడి ఫ్రీ బస్సులలో పోయి, ఈ నగరాల నగర జీవనం ఎక్కువ ఉంది మన రాష్ట్రంలో, దాదాపు నలభై మూడు శాతం నగర జీవనం ఉంది.
ఉమ్. అవును. అవును. అవును.
ఈ ట్రాన్స్పోర్టేషన్లో నువ్వు బస్ ఫ్రీ పెట్టడం వల్ల పోయిర్రు, ఒకరి మీద ఒకడు కూర్చొని పైన కూర్చొని కింద పడి పోయిర్రు, అప్లికేషన్ నింపిర్రు, ఇచ్చిర్రు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఈ అప్లికేషన్ ఎన్ని వచ్చినాయంటే ఒక కోటి ఇరవై లక్షల అప్లికేషన్లు వచ్చినాయి.
అవును. సుమారు
అది గవర్నమెంట్ సుమారుగా గవర్నమెంట్ చెప్పిన లెక్కనే, మన లెక్క ఏం కాదు.
లెక్క ప్రకారం. అవును. ఉమ్.
అయితే ఈ కోటి ఇరవై లక్షల అప్లికేషన్లో
ఉమ్.
డేటా ఎంట్రీ చేపిస్తున్నాని ఇది ఒక పదిహేను పదిహేను రోజుల నుంచి నెల దాకా సాగదీసిర్రు.
ఉమ్. అవును.
తీసిన ఈ సందర్భంలో ప్రైవేట్ డేటార్లకు ఎవరికి అప్పచెప్పిండో తెలియదు.
ఉమ్. ఉమ్.
తీసుకుపోయేటప్పుడు కొంతమంది రోడ్ల మీద పడేసిండ్రు.
ఉమ్.
ఎంతవరకు దాన్ని డేటా ఎంట్రీ చేసిరో తెలియదు. ఏ ఒక్కరికి కూడా మెసేజ్ రాలేదు.
అవును.
ఆ చే ఇంకా గవర్నమెంట్ ఏం చెప్పిందంటే డేటా ఎంట్రీకి ప్రతి అప్లికేషన్కి ఐదు రూపాయలు ఇస్తున్నాం చేసిన వాళ్ళకి అని చెప్పారు.
అవును.
దాన్ని ఏ విధంగా చేసారు అనేది ఇంతవరకు ఒక్కరికి మెసేజ్ రాలేదు.
అవును. డేటా ఎంట్రీ అయిపోయిందని మొన్న ఏదో చెప్పారు.
అయిపోయిందని చెప్పారు. చెప్తే ఒక అక్నాలజ్మెంట్ లేదు, ఒక మెసేజ్ లేదు,
ఉమ్. అవును. ఎస్ఎంఎస్ కన్ఫర్మేషన్ లేదు. ఇవాళ రేపు అంతా పంప
ఏది లేదు. అయితే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వమే నువ్వు మీ సేవకు పోతే ఎస్ఎంఎస్ వచ్చేది, వాడు అక్నాలజ్మెంట్ ఇచ్చేవాడు, ఇన్ని ఇన్ని ఉండే.
అవును. అవును.
ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏ ఒక్కటి కూడా ఇతిమిద్దంగా నేను ఇగో ఈ పని చేస్తున్నా అని చెప్పే పరిస్థితిలో కనపడలేదు.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీలలో ఈ ఈ కోటి ఇరవై లక్షల అప్లికేషన్లో ప్రజల కాడ ఎంత దోసిరా అంటే ఒక లెక్క చెప్తా నేను.
ఆ. ఉమ్. ఆ.
ఇప్పుడు అప్లికేషన్ ఒక లెక్క, అది ఫ్రీగా వచ్చినానికి వచ్చింది, ఖర్చు పెట్టినోడు వంద రూపాయలు పెట్టినాడు, అరవై రూపాయలు పెట్టి రకరకాలుగా తీసుకున్నారు.
ఉమ్. అవును.
అదొక లెక్క అయితే ఒక ఫోటో ఒక ఫోటో దిగాలంటే గ్రామీణ ప్రాంతాల్లో జేబులో ఫోటో పెట్టుకొని తిరగడు.
ఉమ్. అవును.
మళ్ళీ ఫోటో దిగాలంటే వానికి నలభై రూపాయలు నాలుగు ఫోటోలు ఇస్తారు, ఈయనకు ఒక ఫోటో ఇవ్వాలి, జిరాక్సులు మొత్తం కలిసి
అవును. ఉమ్. ఉమ్. అవును. Aadhaar card xerox, ration card xerox, current bill xerox, gas bill xerox.
xerox Xerox తర్వాత పా పాస్బుక్ జిరాక్స్
ఉమ్. అన్నీ. ఆ.
ఆ! ఆ!
ధరణి పాస్బుక్ జిరాక్స్, నాకు లేకపోతే ఆ రేషన్ కార్డు లేకపోతే దానికి లేదని ఒక అప్లికేషన్, సపరేట్ అప్లికేషన్ దానికి అటాచ్ చేస్తానుకు, ఇవన్నీ బస్ కిరాయిలు, ఆ రోజు వాని ఖర్చు, ఆ రోజు వాని కూలి
ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును. కూలి ఆ రెండు వందలు మామూలుగా ఎన్రేగా లెక్కల ప్రకారం ఇచ్చినా కూడా రెండు వందల డెబ్బై.
రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయలు ఇవ్వాలి.
హ్మ్.
వాని ట్రా ఒకవేళ బయట ఉన్నవానికి ట్రాన్స్పోర్టేషను,
అవును. ఊరికి పోయి పెట్టి రావాలి అప్లికేషన్.
ఊరికి పోయి పెట్టి రావాలి.
<chuckles>
ఇవన్నీ చూసుకుంటే కూడా తక్కువలో తక్కువ వేసుకుంటే ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు అయింది ఒక్క మనిషికి ఒక అప్లికేషన్.
ఆ! మనిషికి. అవును.
కోటి ఇరవై లక్షల మంది ఇంటూ ఐదు వందలు ఖర్చు పెడితే
అయితున్నాయి కదా! ఆడ ఆరు వందల కోట్లు అయితున్నాయి.
ఆరు వందల కోట్ల రూపాయలు ప్రజలను లూటీ చేసినావు.
ప్రజాధనం కనపడకుండా లూటీ అయింది.
లూటీ అయింది. వాని జేబులో వాడు ఖర్చు పెట్టినట్టు వానికి సోయ లేకుండా చేసింది,
సోయి లేకుండా సోయి లేకుండా నువ్వు గుంజినాలే.
అంతే కదా. ఇప్పుడు ఆరు వందల కోట్ల రూపాయలు ప్రజలను ఒక్క మాటతోటి, ఒక్కని అప్లికేషన్ అని చెప్పేదానితో ఆరు వందల కోట్ల రూపాయలను ఉట్టిగా నీళ్ళపాలు చేసినావు,
ఆ! అవును. దోచుకుని అవును. నీళ్ళపాలు చేసింది వాస్తవం.
నీళ్ళపాలు చేసినావు.
అవును.
వాని యొక్క శ్రమ పోయింది.
ఇయాల ఆన్‌లైన్‌లో ఫెసిలిటీ ఉన్న రోజులల్లా ఇయాల నువ్వు ఆఫ్‌లైన్ చేసినావు మొత్తం తీసుకుపోయి దారిలో నిలబెట్టి, క్యూ లైన్‌లో నిలబెట్టి అదొక వ్యవస్థ వాది వాది తీసుకుపోయినా సరే మంచిదిరా నాయన నీ టాలెంట్ అది కానీ పోనీ.
మొత్తం ఆఫ్లైన్ చేస్తాను రకరకాలుగా
ఆ! <chuckles> హ్మ్.
ఇట్లా అది చేసినావా? దీన్ని డేటా ఎంట్రీ చేసేందుకు ఒక డేటా ఎంట్రీకి ఐదు రూపాయలు అన్నావు.
హ్మ్.
దానికి సంబంధించిన అధికారులు, ట్రాన్స్పోర్టేషను, లాస్ ఇవన్నీ కూడా వాళ్ళు కూడా ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఉంటారు ప్రభుత్వం తరఫున.
ఆ! లాజిస్టిక్స్. హ్మ్. అయితది. చిల్లర ఖర్చులు అయితాయి.
ఆబ్వియస్గా అవుతుంది. వీడు ఒక ఆరు వందల కోట్లు, వీళ్ళు ఒక ఐదు వందలు, పదకొండు వందల కోట్ల రూపాయలను లూటి చేసి ఏంది రిజల్ట్ ఏంది అంటే శూన్యం. ఇప్పటి వరకు ఒక్కరు కూడా నువ్వు ఒక ఎస్ఎంఎస్ కానీ, ఒక పోస్ట్ కార్డు కానీ, నువ్వు ఈ అప్లికేషన్ పెట్టినావు నీ పరిస్థితి ఇది అని చెప్పడానికి కానీ ఏది ఇంతవరకు ఒక్కటి కూడా సమాచారం లేదు.
ఆ! హ్మ్. అంటే వెయ్యి సుమారు పదకొండు వందల కోట్లు ఖర్చు పెట్టి అరవై వస్తుంది అప్లికేషన్ తీసుకుంటే దానివల్ల వచ్చిన రిజల్ట్ జీరో పక్కన జీరో అంటే జీరో.
అవును,
ఆ అప్లికేషన్ వల్ల ఒక్క పథకం వచ్చిన ఒక్కరిని చూపి.
పథకం రాకపోగా కనీసం ఈ అప్లికేషన్ పెట్టినామని ఆయన కనీసం ఐదు వందల రూపాయలు పెట్టి ఉండు కాబట్టి ఇగో
ఆ! ఆ! ఒక ఒక ఎక్నాలజ్మెంట్ ఎస్ఎంఎస్.
ప్రభుత్వం నుండి అరే నువ్వు అప్లికేషన్ పెట్టినావు బాబు, మేము పరిశీలన చేస్తున్నాం అని చెప్పేటటువంటి అవకాశం లేదు.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
నువ్వు చేయలే ఆ పని.
అంటే
అంటే నీ యొక్క ఇప్పుడు నీ యొక్క సిద్ధశుద్ధి ఏందో కనపడుతుంది వాటి పట్ల.
చిత్త చిత్తశుద్ధి ఏమైనా నాకు ఎంత దారుణం అనిపిస్తుందంటే, అంటే హండ్రెడ్ పర్సెంట్ మోసం చేయడానికి ఫిక్స్ అయినారు. అంటే జనాల్ని పిచ్చోళ్ళని చేసినారంటే పిచ్చి పుష్పాలు కావాలి.
సో అంతే కదా,
ఇంత దారుణం ఉంటాయి మా జీవితం. పుష్పాలు తీసి పడేసింది వారం రోజులలోనే. వెయ్యి కోట్లు ఖర్చు అయింది.
అంతే కదా. వెయ్యి వెయ్యి పదకొండు వందల కోట్లు ఖర్చు పెట్టించినావు, ప్రజల ప్రజల సొమ్ము ఖర్చు పెట్టించినావు, ప్రభుత్వ సొమ్ము ఖర్చు పెట్టినావు,
ఆ! అంటే వాళ్ళ వాళ్ళతో వాళ్ళ వాళ్ళకి తినిపించినాలే.
అంతే కదా.
అంటే సరే అయితే ఏందిలే కానీ ఈ అప్లికేషన్ నుంచి ఒక్కడికన్నా పథకం వచ్చిన దాఖలాలు లేవు.
లేవు.
మళ్ళీ తెల్లారి నెక్స్ట్ మంత్ నుంచి దీనికి అప్లికేషన్ చేయి, దానికి అప్లికేషన్ చేయి, ఇది పెట్టు అది పెట్టు అని కొత్తది మొదలు పెట్టినావు.
మళ్ళీ ఇందులో ఇందులో మళ్ళీ మళ్ళీ ఇందిరమ్మకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను, దీనికి అప్లికేషన్ కావాలన్నావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతు భరోసా అన్నావు, దీన్ని మేము కమిటీ వేసినాం చూస్తున్నాం అని చెప్పినావు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈ మధ్య ఏమైంది, నిన్న రెండు మూడు రోజుల క్రితం ఏమైంది, మౌఖిక ఆదేశాలు ఇచ్చి ఎవరు కూడా ఎలక్షన్ దాకా కమిటీ గురించి మాట్లాడొద్దని చెప్పినావు.
ఉమ్. అదే ఆ- ఇక ఏం చేయొద్దు అంటున్నావు.
ఏం చేయొద్దు అంటున్నావు.
ఆ,
అయితే ఇన్ని చేసి ఇన్ని చెప్తున్నావు, ఏది మళ్ళా దాన్ని చేయాలనే.
ఉమ్. అంటే అంటే యాక్చువల్గా నీకు ఒకవేళ సరే నువ్వు పది సీ నాకు పదహారు సీట్లు రావు, కేసీఆర్ లెక్క పదహారు నేను పోరాడలేను, నాకు వచ్చేది నాకు తెలుసు పదే అంటున్నావు. సరే పది కూడా ఎట్లా వస్తాయి? ఏం చేయకుండా వస్తాయా?
అయితే ఇందులో ఒక మనం రెండు వేల పంతొమ్మిది లెక్క తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్లో కేసీఆర్ పదహారు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
ఒకటి హైదరాబాద్ వదిలేసి పదహారు అన్నాడు ఆయన.
అవును అవును.
ఆరు సారు పదహారు పదహారు అంటే ఆయనకి ఎన్ని వచ్చినాయి? తొమ్మిది సీట్లు వచ్చినాయి.
తొమ్మిది వచ్చినాయి.
తొమ్మిది అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినాయి.
ఫిఫ్టీ పర్సెంట్ వేసుకో రఫ్గా. అవును
ఇవాళ నువ్వేమంటున్నావు? ఒక మీటింగ్లో ఏం పది అన్నావు, ఒక మీటింగ్లో పద్నాలుగు అంటున్నావు.
అవును.
పో ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎనభై ఎనిమిది సీట్లు గెలిచిన పరిస్థితి ఈ రోజు నీకు నీ అరవై ఐదు సీట్లు గెలిచిన పరిస్థితిలో లేదు
లేదు కాబట్టి పది అంటున్నావు అనుకున్నాము.
అనుకున్నావు. పదే అంటే అప్పుడు ఆయన ఫుల్ ఫుల్ కాన్ఫిడెంట్, ప్రజలు కూడా కాన్ఫిడెంట్ ఉంటేనే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు ఆయన
ఆ పది రావడానికి సరిపోనుగా నీ దగ్గర లేదు. ఫిఫ్టీ పర్సెంట్ అనుకున్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినాయి.
ఇచ్చినాయి. ఈ రోజు మరి నీ పరిస్థితి ఏంది?
నీ
నువ్వు పదే అంటున్నావు, మరి నీకు ఎంత వస్తాయి అనుకుంటున్నావు?
ఐదు వస్తాయా?
ఇక ఆయన అంచనా అదే ఉన్నట్టుంది.
మరి ఐదు రావాలన్నా కూడా ఈ ఐదు గ్యారెంటీలు చేసింటే ఐదు చేసింటే వచ్చేయేమో ఐదు కూడా.
ఆరు గ్యారెంటీలు చేయాలి కదా. హండ్రెడ్ పర్సెంట్ ఆరు గ్యారెంటీలను ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మేటోళ్ళు.
ఉమ్. అవునన్నా, ఇప్పుడు ఒకటి నాకు సీట్లు గెలవాలని ఉంది, నాకు నాకు ఆ నాకు గవర్నమెంట్ ఉంది, ఒక నాకు నాకు అవి అమలు అయ్యేలాగా ఉంటే నేను ఎందుకు చేయను? నేను చేస్తా నేను.
అంటే అమలు కా ఎందుకు ఎందుకు
అంటే దాని అర్థం ఏంది? అమలు కావాలంట రావాలంట అయినా.
ఎందుకంటే మనం గెలిచే ఓపు లేకుండా నేను హామీలు ఇచ్చినాం కదా, గెలిచే నమ్మకం నాకు లేకుండా అప్పుడు నేను హామీలు ఇచ్చిన, దీన్ని అమలు చేయాలంటే రాష్ట్ర రాష్ట్ర బడ్జెట్ మొత్తం కావాలి దానికి, సో అమలు చేయలేడు.
ఆ, అదే అదే. అవును, ఏదో ఇచ్చినావు. ఆ, మొత్తం కావాలి, దానికే కావాలి. అవును. ఉమ్,
అయితే ఇందులో నాకు ఇంకొక కుట్రకోణం కనపడుతుంది.
ఉమ్,
ఇప్పుడు కుట్రకోణం ఏంది అంటే ఈయన పది అంటుండు, బీజే బీఆర్ఎస్కి ఒకటి కూడా రాదంటుండు, మీది ఎవరికి వస్తాయి?
ఉమ్, ఉమ్, ఉమ్.
బీజేపీకి రావాలి కదా, ఉన్నది మూడే పార్టీలు కదా.
వాళ్ళకి ఇప్పిద్దామని నీ ప్లానా?
అయితే ఇందులో బడాబాయి చోటాబాయి ఒక కుటిల రాజకీయం ఉంది అంతే కదా.
ఉమ్. మిలాఖత్. ఉమ్, ఉమ్,
అంటే ఎందుకు అంట అంటున్నా అంటే భవిష్యత్తు పొలిటికల్ అవసరాల కోసం, నీ పొలిటికల్ నీ కెరీర్ కోసం, నీ భవిష్యత్తు రాజకీయ ప్రణాళికలో భాగంగానే ఇలాంటి
ఉమ్. అవును. ఉమ్, అంటే నీ కెరియర్ ప్లానింగ్ ఇదంతా.
అంతే కదా.
దాంట్లో భాగంగా నువ్వు పదహారు అవసరం నాకు పది చాలు, మిగతా బీజేపీకి ఇస్తాను.
ఇంకోటి ఎందుకు అంటే నువ్వు బీఆర్ఎస్ నుంచి తీసుకొని వాళ్ళ ఇళ్ళలోకి పోతున్నావు, నీ పార్టీ కొంచెం వ్యతిరేకంగా మాట్లాడిన ఎమ్మెల్యేల ఇళ్ళలోకి పోతున్నావు, నువ్వు నువ్వు ఇన్ఛార్జ్ నువ్వు తీసే నువ్వు నువ్వు ఇన్ఛార్జ్ నుంచి నువ్వు విరమించుకున్నావు, నీ బట్టిని విరమించినావు.
ఉమ్. ఆ, వాళ్ళ నుంచి తీసుకో. ఆ. ఉమ్. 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 అవును.
నిన్న రాజగోపాల్ రెడ్డి ఇంటికి పోయి భువనగిరి ఇన్ఛార్జి ఆయనకు అప్పచెప్పినావు గెలవాలన్న ఆలోచనతో.
అవును.
అయితే వీటన్నిటికీ ఇవన్నీ సంహారం తీసుకుంటే ఆ మిలాఖత్ కనబడుతుంది.
ఉమ్. అంటే నీకు రాను పోను నీకు గెలిచి పెద్దగా నీకు పంతం ఏం లేదు. నీకు కాం- కాంగ్రెస్ ఎంపీ సీట్లు గెలవాలని పంతం ఏం కనపడతలేదు.
హండ్రెడ్ పర్సెంట్ అది ఏం కనబడలేదు. అయితే ఒక సందర్భంలో కూడా అన్నాడు ఆయన, ఏది ఎలక్షన్ కంటే ముందు ప్రజలు మోసపోయిన రోజులు మేము మోసం చేస్తాం అనేది స్పష్టంగా చెప్పిండు.
ఉమ్. ఉమ్. అంతే. ఉమ్.
కానీ ప్రజలు సరే ప్రజలు ఎట్లా నమ్మిరు.
ఇప్పుడు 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 ప్ర- ప్రజలు నిర్ణయం చేయాల్సిన టైం. అంటే మనం అంత ఈజీగా జనాలు నేను పొలిటికల్గా మ్యానిపులేట్ చేసి
అయితే దీన్ని నమ్మడానికి గల కారణం ఏమనిపిస్తుంది నాకంటే, గ్రామీణ ప్రాంతాలలో రైతులలో ఇప్పుడు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఈ పదిహేను వేలు వాళ్ళని బాగా అట్రాక్షన్ చేసింది.
ఉమ్. అదే బేసిక్గా ఈ కొత్త పథకాలనే అట్రాక్షన్ చేయడం వల్లనే వాళ్ళు గెలవగలిగారు, అది ఓకే.
ఇంకోటి ఎంఎస్పి ఎంఎస్పి ఐదు వందల రూపాయలు పర్ క్వింటాల్ ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పారు.
కానీ ఉమ్, ఉమ్. సో ఇప్పుడు అదే అదే రైతులు అదే రైతు
ఈరోజు యాజ్ యాజ్ అండ్ టుడే ఇప్పుడు మనం మాట్లాడే సమయానికి మన రాష్ట్రంలో అన్ని కల్లాలు ఉన్నాయి వడ్లన్నీ.
ఉమ్, ఉమ్. అదే అదే ఆ, మనం అంటే టాపిక్ మళ్ళీ వేరే అవుతుంది కానీ ఇప్పుడు అదే రైతులు ఈయన అనుకున్న పది సీట్లు గెలిపిస్తారా?
కానీ ఇన్ని ఇన్ని ఇబ్బందులు పడి ఇన్ని ఏడ్చుకుంటే ఇంకా గెలిపించే పరిస్థితి ఎక్కడొస్తుంది?
లేదు లేదు. నీకు మొన్న నమ్మినట్టు ఇక నమ్మడానికి నువ్వు చెప్పడానికి లేదు, వాళ్ళు నమ్మడానికి లేదు.
లేదు, నీకు అవకాశం కోల్పోయినావు, చెప్పలేవు.
నువ్వు అదే నువ్వు ఆరు గ్యారెంటీలు మళ్ళీ చెప్పలేవు, ఎందుకంటే ఆ చెప్పిన గ్యారెంటీలే పాతవి, మళ్ళీ నువ్వు వాళ్ళు నమ్మడానికి కూడా కొత్తగా ఏం లేదు.
నువ్వు చెప్పిన గ్యారంటీలు అమలు చేయలే కదా, ఒకటి అమలు చేస్తుంది కూడా ప్రయత్నం కూడా చేస్తలేవు కదా.
అయితే నా పెద్ద వర్రీ ఇక్కడ ఏంటంటే సీట్లు గెలిచే అవకాశం ఉండి కూడా ఏ రకంగా నువ్వు హామీలు అమలు చేసింటే సీట్లు గెలిచేటోడు.
అవును
అయితే హామీలు అమలు చేయట్లేదంటే ఒకటి చేయలేవు కాబట్టి చేయట్లేదు, దానివల్ల సీట్లు గెలవలేవు.
అవును,
ఇది క్లియర్ అయిపోతుంది. ఇక ఏమైనా గెలిస్తే గెలిస్తే జనాలు గుడ్డికి వేయాలి ఓట్లు, అంతేనా?
ఇక అంతే, అంతకు అంతకు మించి వేరే కారణం
ఇక వాళ్ళు అధికారం ఉన్నారా రేపు రేపు పనికొస్తారో లేదా అని ఆ భయంతోనో దాంతోనే వేయాలి తప్పితే
ఒక మూఢ నమ్మకంతో
నీ మీద గ్రేట్ ఈ గ- ఈ గవర్నమెంట్ నాకు ఏదో చేస్తుందని నువ్వు ఫ్యూచర్ నమ్మేది మాత్రం చేసేది లేదు ఓటు.
కనపడతలేదు, ఆ అవకాశం కూడా కనపడతలేదు.
ఆ. ఉమ్, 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 ఉమ్,
వాస్తవానికి ప్రజలు ఇన్ని బాధలు పడుకుంటారు. రైతు బంధు లేకుండా, రైతు బంధు మనం వారం పది రోజుల్లో గత ప్రభుత్వం ఐదారు సంవత్సరాల నుంచి వారం రోజుల్లో కంప్లీట్ చేసేది.
ఉమ్, ఉమ్. అవును.
దాన్ని ఎన్నోసార్లు ఎన్నో మార్లు చెప్పినావు, పబ్లిక్ మీటింగ్లలో చెప్పినావు, అధికార సమీక్షలలో చెప్పినావు.
హ్మ్. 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 హ్మ్.
ఓ పోయిన ప్రభుత్వం మేము రెండు నెలలు చేసింది, మూడు నెలలు చేసిందని.
అవును.
అయినప్పటికీ కూడా ప్రజలు ఎవరు కూడా అనుభవించున్నారు కాబట్టి నువ్వు చెప్పినంత మాత్రం నమ్మే పరిస్థితి ఏమి ఉండదు.
హ్మ్. అది అంటే బేసిక్ ఏంటిది? నీ అంతలో నువ్వే నాకు ఎంపీ సీట్లు పద మెజారిటీ రాదని చెప్తున్నావు. రెండు, ఈ పథకాల్ని రావని చెప్పకనే చెప్పినావు. ఈ పథకాలు అమలు కావని చెప్పకనే చెప్తున్నావు.
కావు, చేయలేడు.
అదే చేయలేడు. చేసేది ఆయనకి సీట్లు కావాలంటే చేసేటోడు, చేసేది చేయగలిగేది ఉంటే చేసేటోడు, చేయలేకనే వదిలేసింది. ఇప్పుడు ఏమన్నా వేరే మార్గాల ద్వారా.
ఇంకో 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 చిన్న డబ్బులు ఖర్చు పెట్టకుండా నువ్వు ఇచ్చిన హామీలలో ఈరోజు ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో కష్టపడుతున్నటువంటి ప్రజలు ముఖ్యంగా ఇరిగేషన్లో నువ్వు పంటలు ఎండబెడతాయి.
ఆ! హ్మ్. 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 అవును.
దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల ఎకరాలు పంట ఎండిపోయింది.
అవును.
డ్రింకింగ్ వాటర్ రోడ్ల మీదకి ఐదు ఆరు సంవత్సరాల నుంచి అసలు డ్రింకింగ్ వాటర్ వస్తుందా లేదా బిందెలు ఎక్కడ కనపడలే.
ఆ! క్లియర్‌గా అది మనం మనం మొన్న మాట్లాడినట్టు ఈ ఇరిగేషన్ వాటర్ ప్రాబ్లమ్ అనేది ఇప్పుడు అజెండా అయిపోయి కూర్చుంది స్టేట్‌లో.
అవును, అంటే ప్రాథమిక సమస్య అయింది.
స్టేట్‌లో అజెండా అయిపోయి కూర్చుంది. సమస్య దానిపైన ఎలక్షన్ జరిగేటట్టు ఉన్నాయి. అయితే ఈయన ఏం చేస్తున్నాడు, డైవర్షన్ చేయడానికి ఫోన్ ట్యాపింగ్ అని అదని తయారు చేస్తున్నాడు. కానీ కానీ జనం కనెక్ట్ అవుతారా?
అవును, కాకపోతే నీ నా కష్టం ఇప్పుడు నాకు ఒక సామాన్య ప్రజలు సామాన్య ఓటర్కి ఏముంటుంది అంటే నా కష్టమే నాకు ఇంపార్టెంట్.
హ్మ్. ఇవన్నీ ఎందుకురా పిచ్చి ఈ పిచ్చి గోల నాకెందుకు వింటాడు ఆ టైం కానీ.
అరే నా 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 బోరు వస్తలేదు, నా వర్షం ఎండిపోయింది, నా మో ఈ ఇది నాకు ఇంపార్టెంట్.
అవును. హ్మ్.
కానీ నువ్వు నా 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 భార్య మాట్లాడితే మాట్లాడితే విన్నాడు, నా తమ్ముడు మాట్లాడితే విన్నాడు, నాకేమక్కరా అనేది
హ్మ్. హ్మ్. నీ సోది ముచ్చట్లు ఎవడు కావాలి కానీ.
ఇది ఉన్నటువంటి పరిస్థితి.
అంటే ఎలక్షన్ ముందే కాంగ్రెస్ ఓటమి ఒప్పుకుంది ఎంపీ ఎలక్షన్లల్లో. వాళ్ళంతా వాళ్ళు డిక్లేర్ చేసిర్రు.
హండ్రెడ్ పర్సెంట్. అవును,
ఆరు గ్యారెంటీలు ఇంక అమలు కావని ఒక క్లారిటీ ఇచ్చేసిర్రు. ఇప్పుడు
దానికి ఇక దీని కొనసాగింపు ఏం చేస్తారంటే మేము ఇది చేస్తున్నాము, ఈ అది చేస్తున్నాం, మళ్ళీ అప్లికేషన్ తీసుకుంటున్నాం,
హ్మ్. హ్మ్. ఇక నాయకులు గుంజుతాం, అది గుంజుతాం, అన్ని డైవర్షన్ చేస్తూ ఉంటారు.
డైవర్షన్ పాలిటిక్స్ తప్ప.
కానీ జనాలు ఎంతవరకు కనెక్ట్ అవుతారు అనేది మనము హ్మ్.
వాస్తవానికి ఈ ముఖ్యమంత్రి చేయాల్సి ఏముండేనంటే మనం కంక్లూజన్ కూడా చెప్పాలి.
హ్మ్.
అంటే ఏం చేస్తే బాగుండే అనేది కాదు కాదు మనం చెప్పింది ఏం చేయడు కానీ ఆయనకు తెలిసింది చేస్తాడు.
అంటే ఏం ఏం చే మనం చెప్పింది చేయట్లేదు అది. ఆ! ఆరు ఆ- హ్మ్.
కానీ పోయిన ప్రభుత్వం ఏ అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో రైతు బల రైతు బంధువులలో కానీ, ఇరిగేషన్లో కానీ, డ్రింకింగ్ వాటర్లో కానీ ఆ అధికారం ఉన్నాయా?
హ్మ్. హ్మ్. అదే.
ఇంతకుముందు ఎట్లా చేసినారు అట్లా చేయని ఒక్క మౌఖిక ఆదేశం ఇస్తే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
హ్మ్.
ఈరోజు
అదే నువ్వు ఉన్న సిస్టమ్ని నడిపలేకపోయినావు, కొత్త సిస్టమ్ ఏం తెస్తుంది?
ఉన్న సిస్టాన్ని కొలాబ్ చేసిండు, ఉన్న అధికారులను తీసేసినావు ఏదో పేరు చెప్పి ఆ సిస్టాన్ని కొలాబ్ చేసి దాదాపు అంటే ఒక పదిహేను లక్షల ఎకరాలు, పదిహేను అనుకుందాం, తక్కువ తక్కువ తీసుకుందాం, పదిహేను లక్షల ఎకరాలు ఎండగొట్టినామంటే దాని మీద ఎన్ని ఎన్ని వేల మంది ఆధారపడి ఉంటారు.
అది కొలాబ్ చేసింది. అవును. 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 హ్మ్. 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 అది. క్లియర్గా క్లియర్గా అదొక అజెండా ఐటమ్ అయిపోయింది ఇక్కడ. అయితే ఆ రోజు టూ థౌజండ్ నైన్టీన్లో కారు సారు పదహారు ఉన్న జోరు ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కూడా ఆ హుషారు లేదు అంటే దానికి కారణం ఏంది?
లేదు.
మీ అంతల మీరే ఫెయిల్యూర్స్ ఒప్పుకున్నారు.
అయితే ఇందులో
ఉమ్,
స్టేట్మెంట్ చేస్తుండు, ప్రధానమంత్రిని ఎన్నడూ రామ్లీలా మైదానంలో జూన్ తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణం చేస్తున్నామని ఓ పెద్ద డంక బాయించి చెప్తుండు.
ఆ! ఇగ జిమ్మిక్కులు.
కానీ నీకాడ చిత్తశుద్ధి కనబడుతుంది.
హ్మ్.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని చేద్దామని చిత్తశుద్ధి కనబడతలేదు కదా.
ఆ! అది అది జనాలు ఎంతవరకు నమ్ముతారనేది ఇప్పుడు మనం మనం డిస్కస్ చేసింది.
నువ్వు నిజంగా నువ్వు ఆయన ప్రధాన ప్రధానమంత్రిని చేయాలనుకుంటే నీ రాష్ట్రం వరకు, నీ పరిధిలో ఉన్నంత వరకు ఈ ఆరు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే దాదాపు నువ్వు చెప్పిన సీట్లు వచ్చే అవకాశం ఉండే కదా.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే అమలు చేయలేక కాదు నాకు తెలిసి, చేయ సాధ్యం కాక.
సాధ్యం కాక ఒక కారణం, లేదు సాధ్యం కాకపోతే ఒక కారణం, రెండోది దీనిలో కుట్రకోణం ఉంది.
సాధ్యమే చేసేటోడే. హ్మ్. కావచ్చు. అది కూడా కావచ్చు. ఈ రెండు కారణాల వల్ల
ఈ రెండు కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీని కిందెత్తేసింది.
కాడెత్తి కిందేసింది. అంతే. చూద్దాం.
ఇది జరిగినటువంటి
<chuckles> చూద్దాం.
వ్యవహారము.
జనాలు ఏమంటారో మరి, తెలంగాణ ప్రజలు ఏం తీర్పిస్తారో నైన్టీన్త్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్‌లో.
చాలా తెలంగాణ ప్రజలు చాలా తెలివిగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి.
అదే. అదే.
ఎందుకంటే ఒకవేళ మీరు మళ్ళా రేవంత్ రెడ్డిని నమ్మేస్తే అసలు ఇక ఈ ఆయనకు అడ్డు అదుపు ఉండే పరిస్థితి ఉండదు.
హ్మ్. హ్మ్. దొంగకు తాళం ఇచ్చినట్టే మీరు. మనం మనం ముచ్చట చెప్పాల్సిన అవసరం లేదు ఇగ.
అంతే.
<chuckles> ఓకే. రైట్. జై తెలంగాణ.
ఓకే రైట్, జై తెలంగాణ.